కొంచెం గవర్నమెంట్ జట్టుగా గవర్నమెంట్ సమక్షంలో సమక్షంలో ఇక్కడ ప్రొడక్షన్ ఎంతవరకు వచ్చింది మధ్య శక్తి చేయండి ఒకసారి పరిశీలించడానికి దాని అందరం రావడం జరిగింది మరి ఇక్కడ సుభాష్ గారు యూనిట్ ఓనరు వారికి తొంభై ఆరు వేల మీటర్ల ఆర్డర్ ఇస్తే వారు సుమారు యాభై శాతము ఆల్రెడీ ప్రొడక్షన్ చేశారు మరి ముఖ్యంగా ఈ చీరలు పంపిణీ తొందరగా ప్రభుత్వం చేయాలని అనుకుంటున్నారు కాబట్టి మన సిరిసిల్లాలో తర్వాత చుట్టుపక్కల గ్రామాల్లో పని తొందరగా వేగవంతం చేసి పూర్తి చేయాలనే ఒక ఆలోచనతోనే ఈరోజు యూనిట్లు కూడా వచ్చి చూడడం జరిగింది మరియు వర్కర్లందరూ కూడా ఉన్న వాళ్ళందరికీ కూడా పని పూర్తి స్థాయిలో ప్రభుత్వం కల్పించాము సుమారు నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయలు ఒక వారానికి వాళ్ళకందరికీ వస్తుంది మరియు ఉన్నటువంటి పేమెంట్స్ కూడా ఎంతవరకు అవుతుందో చురుగ్గా పేమెంట్ కూడా మేము చేసే ప్రయత్నం కూడా ప్రభుత్వం సైడ్ నుంచి మేము చేస్తున్నాము ఈ చీరలు పూర్తి స్థాయిలో తొందరగా అయిపోవాలని మేము అందరికీ కోరుకుంటాం ఎందుకంటే ఇది మొదటి చీర మళ్ళీ రెండో చీర ఆర్డర్ కూడా వెంటనే మొదలు పెట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో సిరిసిల్లాలు తర్వాత ఇతర పవర్ క్లస్టర్స్ మన రాష్ట్రంలో ఈ రకంగా పని కల్పించాలి ఒక ఉద్దేశంతో ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాన్ని అందరూ ఇందిరా మహిళా శక్తి ప్రతి మహిళా సంఘం ఉన్నటువంటి సభ్యురాలకు చీరలు ఇవ్వాలని ఏకరూప దుస్తులు ఇవ్వాలని చెప్పని గౌరవ రాష్ట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు మేడం ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నటువంటి శైలాజరామే ప్రత్యేకమైన చొరవ రాష్ట వ్యాప్తంగా కూడా పవర్ రూమ్స్ కు పని కల్పించాలని చెప్పిన లక్ష్యంతో ప్రధానంగా సిరిసిల్ల కేంద్రంగా ఉన్నటువంటి పవర్ లూప్స్ కార్మికులకు ఇక్కడ చేతిరిన పని కల్పించాలనే ఒక లక్ష్యంలో భాగంగా రాజన్న జిల్లా చిరుచిల్ల జిల్లా సమితి కలెక్టర్ గారి ప్రతిపాదన కానీ ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ఆశాములు యజమానులు యొక్క విద్యతల మేరకు ఇక్కడ మాకు పని కల్పించాలని పని ఏదైతే మొదటి నుంచి కోరుతున్నట్ దాన్ని దృష్టిలో పెట్టుకుని ఒకవైపు మహిళా తల్లులకు చేర్లిచ్చే ఇచ్చే కార్యక్రమంతో పాటు పవర్లు కార్మికులు కూడా పని కల్పించే విధంగా ఈరోజు చీరల ఆర్డర్ను ఇవ్వడం ప్రభుత్వ పక్షాన ఆ చీరల తయారీకి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని స్వయంగా పరిశీలించేటువంటి సందర్భంలో కార్మికులందరూ కూడా ఆనందంతో ఇప్పుడే కార్మికులు మాట్లాడిన మాటలు విన్నాం గతంలో పని లేదన్నటువంటి మేమే ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి పనిని చేయలేకపోతున్నాం అనేటువంటి ఓ ఆనందంతో మాకు ఎనిమిది మాసాల వరకు పని అని చెప్పినటువంటి సంతోషాన్ని వెలిపిస్తున్న వేళ మేడం గారు కార్మికులతో మాట్లాడినప్పుడు మాకు వారానికి ఐదు వేల రూపాయలు పని దొరుకుతుందని చెప్పని చెప్తున్న సందర్భంలో అంటే పవర్ రూమ్ కార్మికులకు పని కల్పించారనే చక్కటి సంకల్పంతో తీసుకున్నటువంటి నిర్ణయం ఈ కార్మిక రంగానికి చేతునిచ్చే విధంగా గతంలో గత ప్రభుత్వంలో బతుకమ్మ చీరల పేరిట బిల్లులు ఇవ్వని పరిస్థితి నుంచి ఆ బిల్లులు కూడా ఇంటికి రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు కూడా గత ప్రభుత్వం పెట్టిపోయిన బకాయిలు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సర్కారు తీర్చిన వేళ తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ శాఖకు మంత్రిగా ఉన్నప్పుడు జిల్లా మంత్రుల సహకారతో ఇక్కడ పరిశ్రమ నడవాలి పరిశ్రమపై ఆధారపడినటువంటి కార్మికులకు కూడా మేలైనటువంటి ప్రతిరోజు కూలికుడు ఇవ్వాలని ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు సంబంధించి నిరా దీక్షలు జరుగుతుంటూ కూడా మేడం మేము కలెక్టర్ గారు కూర్చొని ప్రభుత్వం పక్షాన్ని అధికారిని పంపించి కార్మిక సంఘ నాయకృంలు మాట్లాడి వారు కోరుకునే విధంగా రేటును కూడా కార్మికులకు గత గత ప్రభుత్వం కంటే ఇంకా రూపాయి నుంచి రెండు రూపాయల వరకు పెంచాలంటే ఆ అంశంలో కూడా సానుకూలంగా ప్రభుత్వం స్పందించి రోజు కార్మికుల కోసం వారి చెమటను దారబోసి ఏదైతే పనిచేస్తున్నారో వారికి మీరు అనుకున్న విధంగా కూడా మనం దూర వేతనాన్ని ఏదైతే ఇవ్వాలనుకున్న ఆదుకుని ఇచ్చేటువంటి కార్యక్రమం కార్మికులకు చేసిన సందర్భాన్ని గుర్తు చేస్తూ నాకు బాగా గుర్తు కార్మికుల కండగా నిలబడాలని చెప్పి మొదటి నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నప్పుడే ఆలోచించరు వైఎస్ రాజశేఖర్ గారు ఉన్నప్పుడు సిరిసిల్లకు వచ్చినప్పుడు ఒకే రోజు పన్నెండు పేల పైచీలకు ఇక్కడ ఉన్నటువంటి నేత కార్మికుల పరిస్థితి దృష్టిలో పెట్టుకొని ముప్పై ఐదు కిలోలు చెప్పేసిన అంత్యోదయ కార్డులు కూడా అందజేశారు ఆ రోజు కూడా కార్మికులకు చేతినిండా పని వాళ్ళని చెప్పని కార్మికులకు ఒక భరోసానిచ్చేటువంటి సందర్భం చేసినటువంటి పరిస్థితులు ఈ రోజు రేవంత్ రెడ్డి గారి సర్కారు కార్మికులలో ఆత్మస్థైర్యాన్ని పెంపొందించే విధంగా భరోసాను పెంపొందించే విధంగా గతంలో ఉన్నటువంటి బకాయిలు రెండు వందల డెబ్బై డెబ్బై కోట్లు ఇవ్వడమే కాకుండా కొత్తగా చీరల తయారీ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి నేతా కార్మికుల పౌర కార్మికులకు అప్పటి చేతిన్న పని కల్పించిన సందర్భంలో నేను ఈ ప్రాంత నేతా కార్మిక పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తిరుమల ఏర్ ఉప ముఖ్యమంత్రికి మంత్రులకు జిల్లాకు సంబంధించిన మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు శ్రీరావు గారు ప్రత్యేకమైన చొరవ తీసుకుని ఇటీవల మనం ఎక్స్పోర్ట్ కంపెనీ ద్వారా గురికి నిరుద్యోగ యువత కూడా ఇక్కడ మనం కార్యక్రమాలు చేయడం జరిగింది రాబో రోజుల్లో కూడా వర్కర్ టు ఓనర్ సంబంధించినటువంటి అంశంలో కూడా ప్రణాళిక జరుగుతా ఉన్నా ప్రభుత్వ పక్షాన ఆ కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తూ ముందుకు పోతామని వాటి సందర్భం చెప్తూ మేము మొదటి రోజు చెప్పినాం రాజన్న సిరిసిల్ల జిల్లా అభివృద్ది అంటూ ఇక్కడ ఆగదు నేతా కార్మికులకు సంబంధించిన సమస్యలు పరిష్కారం చేయడంలో గత ప్రభుత్వం కంటే ముందుంటాం గత ప్రభుత్వం కంటే ఎక్కువ మేలు చేసేటువంటి చర్యలు ఇస్తాం ఎక్కువ మేలు చేసేటువంటి